హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1224. ఇవాళ వచ్చేసి గొర్రెలకి మందులు పెడుతున్నాం. నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా పోట్లి నడవకపోవడం, అది మళ్ళీ దాన్ని గూట్లేకపోయడం, ఇంకా అది అసలు మాకు తెలిసి అసలు బతకదు అనేది మేము అనుకున్నాము. అయితే దాన్ని కటికమ్మేద్దామని అనుకున్నాము. అయితే వాళ్ళు మా టైంని చూసి అది ఎంత లేదన్నా 10 to 15 కేజెస్లో ఉంటుంది, దాన్ని వాళ్ళు 1500కి 2000కి అడుగుతున్నారనమాట. సో అది ఇంకా అట్లనే మా దగ్గరే ఉండిపోయింది. చూడాలి మరి ఏమవుతుందో. ఇంకా గొర్రెలకు మందులు పెట్టడం పొద్దున్నే 5:30కే వెళ్ళిపోయినాము. అది కూడా మా మామయ్య అమ్మాలనుకున్నది మా అత్తయ్య బలవంతం వల్ల అనమాట. ఎవరు చూస్తారు దాన్ని, ఎవరు తింటారు, దానికి ఎవరు కాపలా ఉంటారు అని. I mean మా మామయ్య ఏమంటున్నాడంటే అది చనిపోతే చనిపోని, అది ఉన్నంతకాలం దానికి మందులు వేయడం అవన్నీ చూసుకుంటాము. ఒకవేళ అది మంది కాదనుకో చచ్చిపోతుంది, అప్పుడు మనమే కోసుకొని ఎండేసుకొని తిందాంలే ఒకటికి 4 రోజులు, ఏ అంతగా అమ్మాలని, మన సొమ్ము మన దగ్గరే ఉంటుంది కదా, తక్కువ అమ్మాల్సిన పని ఏముంది అని అంతే. వాళ్ళకి మనం తక్కువ కమ్మి వాళ్ళని బతికించినట్టు అవుతుంది. మనకు వచ్చే ఆ 2000 1500 ఏమిటికి రాదు, అది ఏమిటికి చాలదు కదా అనే ఉద్దేశంతో ఉంటారనమాట. నిజానికి మా మామయ్య చెప్పేది కరెక్ట్.
మేమైతే ఇప్పుడు మందు వచ్చేసి ఇదే అనమాట పెట్టేది. లివర్ ఫ్లక్స్ ఉన్నా లేకుంటే వామ్స్ ఉన్నా కూడా కడుపులో చంపేస్తుంది అనమాట.
ఏడికి వద్దు, నువ్వు పోయేది ఇప్పుడు దాంట్లో కాదు పోసేది, వేరే గిన్నెకి పోసేది.
అయితే మామూలుగా ఎవ్రీ 3 మంత్స్కి పెడతారు.
ఇప్పుడు కసువు ఎత్తేస్తా వచ్చి.
మేము వచ్చేసి 1 ఇయర్కి గాను పెట్టేస్తున్నాము.
చూడు కసువు ఎత్తేదు అట్టి పెడుతుంది.
అయితే ఇప్పుడు మేము పెట్టి దాదాపుగా 6 మంత్స్ అవుతుంది. అయితే ఒక 8 మంత్స్ అబోవ్ కానీ 10 మంత్స్ అబోవ్ ఆ టైంలో పెట్టుకుందాంలే, ఇప్పుడు ఎందుకులే అనుకున్నాము. ఇంక నిన్న పొట్టేలకి అట్లా అవ్వగానే ఏమవుతుంది, ఒకవేళ పెడితే ఏం కాదు కదా, డబ్బులు కూడా ఎంత జస్ట్ 1500 లేదంటే 2000లో అయిపోతుంది. అదే ఒక గొర్రె కానీ ఒక పొట్టేలు కానీ చచ్చిపోతే నియర్లీ 10K loss అవుతాము అనేసి మేము జస్ట్ మార్నింగ్ 2 అవర్స్ కష్టపడితే అయిపోయా అని ఇంకా మా మామయ్య అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చినాడు. అంటే నిన్న మార్నింగ్ తీసుకొని వచ్చినాడు, ఇవాళ పెట్టేసినాం అనమాట. అయితే మేము 5:30కే వెళ్ళాము. 5:30కి వెళ్ళాము. అంతలోపు మా మామయ్య కసువు ఉడ్చేశాడు. సర్లే ఇంకా నేను కసువు ఎత్తేస్తాను, మీరు కావాలంటే తడక తీసుకురాపోండి మామ అని చెప్పాను. సర్లే అనేసి మా మామ తడక ఇంకోటి తీసుకొచ్చి ఇటువైపుగా అంటే చిన్నగా కట్టడానికి, కొంచెం వాటికి ఇరుగ్గా ఉండడానికి, అట్లయితేనే కదా అవి దొరికేది, లేకుంటే దొరకవు. అందుకనేసి మా మామయ్య అటువైపు వెళ్ళి తడక తీసేసుకొని వస్తున్నాడు అనమాట. నేను అంత లోపల కసువు ఎత్తుకుంటా, ఇంకా మా పెద్ద ఇంకా అక్కడే ఉండా, ఇంటికి పోలేదు. ఇంకా మా పెద్ద అయితే అరువులు చేసుకుంటూ పని కానిచ్చినాను అనమాట.
అదే చెప్పాను కదా, నిజంగా వ్యాపారస్తులు ఎంత మన టైంని చూసి వాళ్ళు కూడా ఎంత బాగా అడుగుతారు. ఇంకేముంది అది బాగాలేదు కదా అనేసి జస్ట్ 5,000 బిలోనే అడిగిపోతారు. ఓ గాడ్, 5,000 ఏం కాదు, అది కూడా వాళ్ళు ఇవ్వరు. మేమేమంటామంటే మాకేం అక్కర్లేదు డబ్బులు కూడా, ఒక చిన్న పొట్టేలు పిల్లని కానీ లేకుంటే చిన్న బొడుగుని కానీ పట్టించండి అని అడుగుతాము. అయినా కూడా వాళ్ళు పట్టియరు. ఒకవేళ వాటి కాస్ట్ అయినా కూడా 2,000 3,000 ఉంటుంది. కానీ అదైనా అంతే కదా, ఒక 3 months 4 months వాళ్ళు పట్టించినాక 3 months 4 months పోతే అది కూడా మంచిగా అవుతుంది, అనవసరంగా ఏమొస్తుంది అనే ఉద్దేశంతో మేము మోస్ట్లీ డబ్బులు కాకుండా ఇట్లా ఏమైనా బాగాలేకున్నప్పుడు చిన్న బొడుగు పిల్లల్ని కావచ్చు, లేకుంటే చిన్న మేక పిల్లని కావచ్చు, ఏదైనా కానీ మాకు పట్టించండి. ఒకవేళ 1 month కానీ 2 months కానీలే, ఏదో ఒక రోజు పట్టించండి చాలు అంతే అని అడుగుతాం. డబ్బులు కావాలని మేము అసలు ఇబ్బందే పెట్టము. కానీ కొంతమంది పట్టిస్తారు, కొంతమంది పట్టించరు అనమాట. అదే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మా అత్తమ్మ అందులోపల నేను కసువు ఎత్తేసే లోపల మా అత్తమ్మ వచ్చింది. ఇంకా మా అత్తమ్మ పోయి గొర్రెలు తోలుకుని వచ్చే లోపల మా మామయ్య తడకలు కూడా కొట్టేసినాడు అనమాట. ఇక్కడ ఆల్రెడీ కొన్నిటికి పెట్టేశాము, ఇంకొన్ని ఉన్నాయి. అంటే ఇంకా పోయే కొద్దీ కొంచెం ఇసురైతా ఉంటుంది కదా, గొర్రెలు నిలబడవన్నమాట. అందుకనేసి మళ్ళీ తడక తగ్గించి మళ్ళీ కొడతామన్నమాట. కొట్టేసి మళ్ళా గొర్రెలను పట్టుకొని మందులు పెడతామన్నమాట. కానీ మా మామయ్య ఒక్కరికి చాలా కష్టమైపోయింది. కొన్ని అయితే కాళ్ళను దొక్కేస్తాయి. మామయ్య ఒక్కోటి ఒక్కోటి పట్టుకొని వస్తాడు, కొన్ని అయితే రానే రావు. వాటిని లాగి వాటి నోరు అలా అనాలి కదా, సో అట్లా అన్నప్పుడు ఏలు కూడా కట్ అవుతాయి వాటి నోటి కింద పెట్టడం వల్ల. ఇప్పుడు వచ్చేసి ఆ గొర్రెకి పెట్టేశాం కదా, అయితే దాంతోపాటు పిల్ల కూడా పోయింది. అందుకు మా మామయ్య ఇంకొకటి పోతే అన్నీ పోతా ఉంటాయి, అదేది ఇప్పుడే పెట్టేస్తే సరిపోతుంది, మళ్ళీ మర్చిపోతాము. ఒకవేళ మళ్ళీ 2-3 పోయినాయి అనుకోండి ఖచ్చితంగా మర్చిపోతాం. దాని కోపం తీసివేసినాడు మా మామయ్య. అంటే ఏం కాదులేండి దానికి. నాకు బాగా ఇష్టమైన డ్యూటీ అన్నమాట ఇది వచ్చేసి సిరంజితో వాటికి పెట్టడం బాగా అలవాటు అయిపోయింది. మా నాన్న అప్పట్లో టానిక్లు ఏం పెడుతుండో, సో వాటిని బాగా పెట్టి పెట్టి ఇప్పుడు ఈజీగా అనిపిస్తుంది అనమాట. పట్టుకొని రావడమే కొంచెం కష్టం అంతే. ఇంకా మేకల గురించి చెప్పాలి నేను ఇక్కడ చాలా వీడియోస్లో చెప్తున్నా. మేకల్ని అయితే అంత ఈజీగా నమ్మేయకూడదు. అవి టానిక్ మింగుతాయని లేకుంటే ఏమైనా ట్యాబ్లెట్స్ వేసినా కూడా అవి మింగేస్తాయని అసలు అనుకోకూడదు. ఎందుకంటే అవి అసలు మింగవు, అట్లనే గొంతులోనే పెట్టుకొని ఉంటాయి. మనం ఇచ్చగానే అవి అట్లనే వదిలేస్తాయి. మనం ఏం చేయాలంటే వాటికి లోపలికి టానిక్ కానీ ఇట్లా మందులు కానీ పెట్టినాక కొద్దిసేపు వాటిని అట్లనే పెట్టుకోవాలి. మామూలుగా చిన్నప్పుడు చిన్నపిల్లలు మింగరు కదా అనేసి ఎట్లా పట్టుకుంటాం, అట్లా పట్టుకోవాలి మేకల్ని. ఇక్కడ మా మామ చూడండి గొర్రెని ఎట్లా లాక్కొని వస్తున్నాడు. ఎందుకు మా అమ్మ దాన్ని అట్లా పట్టుకొని వచ్చినా, అది అవన్నీ తూర్పుకు తిరిగింటే ఇది ఒకటే పడమరకు తిరిగింది, ఇంకా నన్ను ఏం చేయమంటావా అని అన్నారనమాట. చూడండి, కొన్ని గొర్రెలకు కొమ్ములు కూడా ఉంటాయన్నమాట. ఇంకా పొట్టేళ్ళకు పెట్టడం కూడా చాలా కష్టమే. అందులోనే మావి కొంచెం చిట్టి గొర్రెలే. ఒకవేళ పెద్ద గొర్రెలు అయితే నిజంగా గుర్రాలు ఎట్లా ఎగిరిస్తారు చూడండి, అట్లా ఎగురుతాయి ఆ గొర్రెలు అయితే. మావి చిట్టి గొర్రెలు కాబట్టి సరిపోయింది. అట్లాంటి గొర్రెలు నేను చిన్నప్పుడు చూసినాను అనమాట, వేరే వాళ్ళకు ఉండేటివి. వాళ్ళకి మందులు పెట్టినప్పుడు నేను వెళ్ళాను జస్ట్ వాటిని చూడ్డానికి. సో తీసుకొచ్చిన ప్రతి గొర్రె అట్లనే ఎగురుతుంది. నిజంగా మా మామయ్య ఏజ్ వాళ్ళు అయితే అట్లా గొర్రెలకు అసలు మందులు పెట్టలేరు, పట్టుకోలేరు, చాలా కష్టమవుతుంది. అంతేకాకుండా ఇక్కడ కొన్ని ఒక 2-3 బడగొర్రెలు ఉన్నాయన్నమాట. సో వాటిని ఫస్ట్లోనే బయటకు వేసేసినాము. చిన్నపిల్లలు కూడా ఉన్నాయి, ఒక 6-7 ఈ మధ్యనే ఓ 2-3 రోజులు ఈనాయి. సో ఆ పిల్లల్ని కూడా బయటకు వేసేసామన్నమాట. కొన్ని అయితే తొక్కేస్తాయి ఇష్టానుసారం కొద్దీ, వాటి కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి. I mean చేతులు అంటే అదే ముందుండేవి వెనుకలుండే 2 కాళ్ళు ఇరిగిపోతాయి, అందుకనేసి బయటకు వేసేసినాం. నిజంగా ఇంకోటి మేక పిల్లలకి పెట్టినప్పుడైతే నాకు చాలా నవ్వు వస్తుంది. అవి డిఫరెంట్గా అరుస్తాయి అన్నమాట, అచ్చం పిల్లలు అరిచినట్లే అరుస్తాయి. మాకు వచ్చేసి ఒకటే మేక పిల్ల ఉండేది. ఆ మేకను కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పిన, ఓ పిచ్చి గొర్రె ఉందని చెప్పినాను కదా, దానికి ఎక్స్చేంజ్ అనమాట. ఆ మేకను పట్టుకొని వచ్చినాం. అది ఇంకా ఒక బొడుగు స్టేజ్లో ఉన్నప్పుడే. ఇప్పుడు ఒక పిల్ల ఈనింది. మేమైతే డిమాండ్ చేయము, మాకు 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ ఎప్పుడైనా కానీలే, ఒక బొడుగుని కానీ లేదంటే ఒక చిన్న పిల్లని కానీ పట్టించినా మేము సాక్కుంటాం అని అడుగుతూ ఉంటాం.